మనకి ఎంతో ప్రపంచ దేశాలన్నీ కలిసి పాల్గొన్నటువంటి ఒలింపిక్స్ 2024 ప్యారిస్ నగరంలో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ అందులో మంచి విషయం ఏంటంటే మనకి ఎయిర్ రైఫిల్ 10 మీటర్స్ విభాగంలో మను భాకర్ ఆల్రెడీ మనకి దేశాన్ని ఎంతో గర్వకారణం చేసే విధంగా బ్రాంజ్ మెడల్ కూడా సాధించడం జరిగింది. ఇదే స్ఫూర్తితో మిగతా ఏదైతే మనకి భారత్ నుంచి కంటింజెంట్ ఏదైతే సుమారుగా 100కు పైన 112 మంది కంటింజెంట్తో మన అథ్లెట్స్ అందరూ మన దేశాన్ని రిప్రజెంట్ చేస్తున్నారు. On behalf of Tirupati district administration, I sincerely hope from the bottom of my heart వాళ్ళందరూ కూడా అనేకమైనటువంటి పథకాలు మన దేశానికి తీసుకొచ్చి వాళ్ళకి మన దేశానికి ఒక గర్వకారణంగా ఉండాలని కోరుకుంటూ I'm wishing them all the very best from the administration of Tirupati district. Thank you.
Thank you.